గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ కిబో గురించి పూర్తి వివరాలు చేసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి ప్రతి ఒక్కరు కూడా లింకులోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని అండి వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి అలాగే ఫోన్పే నెంబర్ గూగుల్ పే నెంబర్ కూడా అదేనండి వాట్సాప్ నెంబర్ కూడా అదే ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు వన్ ట్వంటీ రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వివరణ ఏంటంటే రేపు మన ట్రైనింగ్ ప్రోగ్రాంలోనూ మీకంతా వివరంగా నేను చెప్తాను ఎలా చేయాలో ఏం చేయాలో దాని తర్వాత మన డీ కాయిన్ని బీసీటీ కాయిన్తో స్వాప్ చేసుకోవచ్చు మన దగ్గర ఉన్న మిగతా కాయిన్స్తో కూడా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను మన కంపెనీ డీజ్ చేసిన ప్రతి కాయిన్తో కూడా స్వాప్ చేసుకోవడానికి ఎలాగో నేను చెప్తాను మన కంపెనీ డీజ్ చేసిన ప్రతి కాయిన్తో స్వాప్ చేసుకోవచ్చు అయితే ఇది ముప్పై డాలర్లు అంటే రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు మా మధ్యలో తో మనం లిస్ట్ చేస్తున్న లిక్విడిటీ పెడుతున్నటువంటి ఆ సంఖ్య అంటే ఆ రేటుతో కాదు వీళ్ళు ఏమనుకున్నారంటే రెండు వేల మూడు వందలకి స్వాప్ చేసుకునే అవకాశం డాడీ ఇచ్చేస్తారని కాదు రెండు వేల మూడు వందలకి కాదు ఈ వెయ్యి రూపాయలు డీకాయిన్ రేట్ అనేది రేపు పద్నాలుగుతో పద పదో పదో తారీఖు వరకే పది కాకపోతే పద్నాలుగు వరకు తర్వాత ఇది రెండు వేల మూడు వందలకే మీకు దొరుకుతుంది ఇక్కడ క్యూ లైఫ్లో క్యూ లైఫ్లో మీకు రెండు వేల మూడు వందలకే దొరుకుతుంది ఇప్పుడే దాన్ని ముందుగా తీసుకోవచ్చు తర్వాత స్వాప్ చేసినప్పుడు ఈ రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు కాదు లక్ష రూపాయలకి నేను తీసుకెళ్లే దమ్ము నా దగ్గర ఉన్నప్పుడు అంత నమ్మకం నాకున్నప్పుడు ఇప్పుడు ఇవ్వడానికి లేదు అది లక్షకి వెళ్లాల్సిందే ఆ డిజైన్ అంతే ఉదయం లేస్తే తెల్లాల్సిందే చీకటి అక్కడ ఉండదు అంత కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి మన డీ కాయిన్ లక్ష కంటే తక్కువ కిందికి స్వాపకివ్వాలి లక్ష కంటే తక్కువ కిందకి స్వాపకివ్వాలి అప్పుడు వెయ్యికో రెండు వేల మూడు వందలకో రెండు వేల ఐదు వందలకో ఇవ్వాల్సిన అవసరం లేదు ఇవ్వను కూడా ఎందుకంటే దానికి ఉజ్వల భవిష్యత్తు ఉంది ప్రపంచంలోనే క్రిప్టో కరెన్సీలో రారాజులా తిరిగేటువంటి శక్తి ఉన్న కాయిన్ అది రారాజే కింగ్ ఆఫ్ ద క్రిప్టో డి కాయిన్ అంటే కింగ్ ఆఫ్ ద క్రిప్టో గుర్తుపెట్టుకోండి ప్రపంచాన్నేలే శాసించేటువంటి కాయిన్ అది ఎందుకంటే దాని డిజైన్ దాని స్ట్రాటజీ దానికి ఇచ్చేటువంటి ప్లాను అద్భుతమైన డిజైన్ ఇచ్చాను అయితే మరి రేపు ట్రైనింగ్ పీరియడ్లో ఏ రేటుకి ఇస్తారు మీరు వచ్చిన తర్వాత చెప్తాను ఈ రేట్ కాదు ఆ రేటుకి నేను లిస్ట్ చేస్తాను అంటున్నాను మనలో చాలా మంది ఏం చేస్తున్నారంటే రెండు వేల మూడు వందలకు ఇచ్చేస్తారు డాడీ అని కాదు కానే కాదు నేను ఒక ఫిగర్ పెడతాను అది ఎలా చేసుకోవాలి ఎలాగొస్తుంది మీకు సూపర్ బెనిఫిట్ అది మళ్ళీ అది కూడా మీ ఊహకు అందదు అది కూడా మీ ఊహకు అందదు అంత అద్భుతంగా తీసుకున్నాను దాన్ని మీకు లక్ష రూపాయలు ఒక కాయన వస్తుంది కానీ అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది ఆ అద్భుతం మీకు ఇస్తున్నాను రేపు రేపు <coughs> <Meeting> <coughs> <ఏ> <coughs> మన మీటింగ్ ఏదైతే మన ట్రస్ట్ ట్రైనింగ్ పీరియడ్ ఉందో అందులో ఈ కాయిన్ లక్షకే మీరు స్వాప్ చేస్తారు కానీ మీకు అనంతమైనటువంటి సంపద వస్తుంది అదేంటి అనేది నేను లోనే చెప్తాను వాడేసుకొని స్వాప్ చేసుకున్నాడు పరమ అదృష్టవంతుడు ఆలోచించిన వాడు అదృష్టవంతుడు కాదు అంతే అది నా నేను ట్రైనింగ్లో మీకు చెప్తాను కాబట్టి అక్కడ మీకు అర్థమైపోద్ది ఇది ప్రత్యేకించి గుర్తుపెట్టుకోండి రారాజుని మీ ఇంటికి తీసుకెళ్ళండి మీ కుటుంబాన్ని మొత్తాన్ని కాబడదు థ్యాంక్ యూ మీరందరూ అద్భుతమైన ప్రతిభ కలిగిన వాళ్ళు ఈ భూమి మీద ఎవరికి ఈ ప్రతిభ లేకుండా ఉండరు కాకపోతే దాన్ని వినియోగించుకోవడంలో వ్యక్తి వ్యక్తిగత సమర్థత ఉంటుంది ఒక ఐరన్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే ఐరన్ అంతా ఒకే క్వాలిటీ అన్ని ఒకటే కలిగి ఉంటుంది కానీ ఆ ఐరన్ తీసుకెళ్ళిన వాడు ఒకడు గేట్ చేస్తాడు మరొకరు పిల్లర్స్ చేస్తాడు మరొకరు వెల్డింగ్లో రకరకాలుగా మరొకరు వెల్డింగ్లో రకరకాలుగా వాడతారు కన్స్ట్రక్షన్ వాడతారు కొంతమంది బీరువా చేస్తారు మరికొంతమంది దాన్ని బ్యాంకుల్లో లాకర్స్ కింద మారుస్తారు అంటే గేట్కి దగ్గర పెట్టిన ఐరన్కి బ్యాంక్ లాకర్స్లో ఉన్న ఐరన్కి వాల్యూ ఎంత ఉంటుందో చూడండి చాలా ఉంటుంది ఆ బ్యాంక్ లాకర్లో ఉన్న ఐరన్ సేఫ్ దగ్గరికి వెళ్ళాలంటే ఐరన్ సేఫ్ దగ్గరికి అంత ఈజీ కాదు వెళ్ళలేరు అకౌంట్ ఉండాలి ఆ బ్యాంక్ మేనేజర్ ఉండాలి కానీ గేట్ దగ్గర నగరంకి ఎవరు పర్మిషన్ అవసరం లేదు ప్రతి ఒక్కరు వెళ్ళి టచ్ చేసి వచ్చేదాన్ని ఇంటి ముందు గేట్ కాబట్టి కానీ రెండు ఫ్యాక్టరీల నుంచి వస్తాయి ఒకేలాగా వస్తాయి ఒకే విలువను కలిగి ఉంటాయి కానీ దాన్ని వినియోగించుకున్న వాళ్ళ తాలూకా పనితనం బట్టి దాని విలువ మారిపోతుంది ఇక్కడ మీరందరూ కూడా అద్భుతమైన వ్యక్తులే దాన్ని వినియోగించడంలో మీ సామర్థ్యం పెరుగుతుంది మీరు వాడండి మీ మైండ్ని వాడండి మీ టైంని వాడండి తక్కువ టైమే కదా ఓ తొంభై రోజులు మనం కష్టపడితే లైఫ్ మొత్తం నూట ఇరవై సంవత్సరాలు అద్భుతమైన జీవితాన్ని పొందొచ్చు అన్నప్పుడు రాత్రి పగలు తేడా లేకుండా ఎండా వానకు సంబంధం లేకుండా తేని చూడకుండా కష్టపడతాను నేనైతే నేను బ్రదీ చేస్తున్నాను ఎందుకంటే నా కుటుంబం పెద్దది కోట్లాది కుటుంబం ఉన్నది కాబట్టి నేను కష్టపడతాను అలాగే మీరు కూడా నాలాగే పనిచేసినప్పుడు అద్భుతమైనక ఇది తీసుకుంటాడు అసమర్థులన్నోడు ఎవ్వరు లే డాడీస్ మీలో ఎవరు అసమర్థుడు లేడు అందరూ సమర్థులే మీరు చూసే ఉంటారు మీరు మీ మీ ఊర్లలో చూసి ఉంటారు ఏం చూసి ఉంటారో చెప్పమంటారా మీ ఊర్లో ఏం చూసి ఉంటారో ఒకటే మీ క్లాస్ రూమ్లో తీసుకోండి లేదా మీ ఊర్లో తీసుకోండి ఈడు ఎందుకు పనికి రాడరా పెద్ద మార్కులు రావు కాదు స్కూల్కి రావన్నాడు ఉంటాడు రోజు స్కూల్కి వచ్చేస్తాడు ఆడికి ఏ మార్కులు రావు అడుగు ఉంటాడు స్కూల్కి వస్తూ ఉంటాడు మంచి మార్కులు వస్తాయి ఇంకోటి ఉంటాడు ఆడి సరిగా రాడు అద్భుతమైన మార్కులు వస్తుంటాయి ఇలాగా ఒక నాలుగైదు కేటగిరీలో మీ క్లాస్ రూమ్లో లో ఉంటారు ఇది ఎప్పుడు పాతదే ఏది రాదు ఇడు అట్టడుగున ఉంటాడు కింద ఉంటాడు సరిగా స్కూల్కి రాడు సరిగా మార్కులు రావడం కూడా వాళ్ళ పెద్ద అయిన తర్వాత ఒక వ్యాపారవేత్తగాను ఒక రాజకీయ నాయకుడిగాను మరొక రకమైన ట్రేడర్ గాను మారిపోయి ఈ ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాసు థర్డ్ క్లాసు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆడు ఆడు రోల్ మోడల్ అయిపోతాడు అవసరమైతే అలాంటి వాళ్ళకి పనిస్తాడు అంటే ఇక్కడ అప్పటి వరకు ఆడి స్కిల్ వాడలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడి స్కిల్ వాడాడు మనకి ఆ తగింపు ఉండాలన్నమాట అమ్మో అంటే అవదు చేయాల ఆ చేసే ముందు దాన్ని అర్థం చేసుకొని అప్పుడు చేయాల ఇలాగ ఎన్నో అడవిలో నుంచి తీసుకొచ్చే కర్రలన్నీ ఒకటే కానీ లేదంటే కొండ నుంచి తీసిన రాళ్ళు ఒకలాగా ఉంటాయి కొన్ని రాళ్ళను ఎక్కడానికి వాడతాం కొన్ని రాళ్ళని మొక్కడానికి వాడతాం చిక్కిన వాడ ప్రతిమని బట్టి అది ఉంటుంది అలాగే మీలో కూడా అద్భుతమైన ప్రతిబంధం ప్రతి ఒక్కడిలో కూడా ఎవరు అసామాన్యులు కారు అదే సామాన్యులు కారు అద్భుతమైన శక్తి కలిగి ఉన్న వాళ్ళు మీ శక్తికి తొంభై రోజులు పనిపెట్టండి వన్ ట్వంటీ ఇయర్స్ ఐదు తరాలు మీరు వాళ్ళకి మంచి భరోసా ఇచ్చిన అవుతారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ లేవండి మనకున్న ఈ తొమ్మిది రోజులని కరెక్ట్గా వాడుకోండి నిజాయితీగా నిజంగా మనం సర్వీస్ ఇవ్వాలనుకునే వాళ్ళు గెలవాలనుకునే వాళ్ళు గెలిపించాలనుకునే వాళ్ళు మాత్రమే రండి ఓకే డాడీస్ మీకోసం ఇక్కడ నేను వెయిట్ చేస్తున్నాను నిన్న టిక్కెట్లు పంపించారు వాళ్ళందరికీ వెల్కమ్ డాడీస్ వచ్చేయండి ఇక నేను మీటింగ్ హాలు సకల సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేసి ఉంచాను రండి అలాగే ఇప్పుడు కూడా రాబోయే వాళ్ళందరూ రండి చివరిగా నేను చెప్పేది ఒకటే మీరు ఏ ఏ కంపెనీ వాళ్ళ మీద ద్వేషం కోపం ఇలాంటి ఏమి పగ ఏం పెంచుకోకండి ఎవరిని నిందించకండి ఎవరిని విమర్శించకండి నీవు కరెక్టే తీసుకెళ్ళి ఇది నువ్వు చేయాల్సిన పని పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు అంటే డాడీ నువ్వు ఓడిపోతున్నావు అర్థం పక్క వాడి గురించి ఆలోచించావా అంటే వేరే కంపెనీ గురించి ఆలోచించావా నువ్వు ఓటమిని అంగీకరించినట్లే నీ అదే టైంలో నీ కోసం వాడు అదే టైములు నువ్వు గెలవడానికి వాడు అదే టైము నిన్ను నమ్ముకు నన్ను గెలిపించడానికి వాడు అంతేగాని మిగతా ఏం పట్టించుకోక ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో కంపెనీలు ఎన్నో ఉన్నాయి అవన్నీ మనకొద్దు మందే మనం చూద్దాం అంతే దాన్ని విమర్శించొద్దు దాని గురించి ఆలోచించొద్దు అందరూ బాగుపడాలి అందరూ మనం ఉండాలి మనమే అందరూ బాగుపడాలి అందరూ మనం ఉండాలి మనమే ముందు ఉండాలి అన్ని కంపెనీలు బాగుపడాలి అన్నింటిలో మనమే ముందు ఉండాలి అంతే జై హింద్ మీకంతా వివరంగా నేను చెప్తాను ఎలా చేయాలో ఏం చేయాలో దాని తర్వాత మన డి కాయిన్ని బీసీటీ కాయిన్తో స్వాప్ చేసుకోవచ్చు మన దగ్గర ఉన్న మిగతా కాయిన్స్తో కూడా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను మన కంపెనీ రిలీజ్ చేసిన ప్రతి కాయిన్తో కూడా స్వాప్ చేసుకోవడానికి ఎలాగో నేను చెప్తాను మన కంపెనీని రీచ్ చేసిన ప్రతి కాయంతో షాప్ చేసుకోవచ్చు అయితే ఇది ముప్పై డాలర్లు అంటే రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు మా మధ్యలో మనం లిస్ట్ చేస్తున్న లిక్విడిటీ పెడుతున్నటువంటి ఆ సంఖ్య అంటే ఆ రేటుతో కాదు వీళ్ళు ఏమనుకున్నారంటే రెండు వేల మూడు వందలకి షాప్ చేసుకునే అవకాశం డాడీ ఇచ్చేస్తారని కాదు రెండు వేల మూడు వందలకి కాదు ఈ వెయ్యి రూపాయలు డీకాయిన్ రేట్ అనేది రేపు పద్నాలుగు పది పదో పదో తారీఖు వరకే పది కాకపోతే పద్నాలుగు వరకు తర్వాత ఇది రెండు వేల మూడు వందలకే మీకు దొరుకుతుంది ఎక్కడ క్యూ లైఫ్లో క్యూ లైఫ్లో మీకు రెండు వేల మూడు వందలకే దొరుకుతుంది ఇప్పుడే దాన్ని ముందుగా తీసుకోవచ్చు తర్వాత స్వాప్ చేసినప్పుడు ఈ రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు కాదు లక్ష రూపాయలకు నేను తీసుకెళ్ళే దమ్ము నా దగ్గర ఉన్నప్పుడు అంత నమ్మకం నాకు ఉన్నప్పుడు ఇప్పుడు ఇవ్వడానికి లేదు అది లక్షకి వెళ్ళాల్సిందే ఆ డిజైన్ అంతే ఉదయం లేస్తే తెల్లాల్సిందే చీకటి అక్కడ ఉండదు అంత కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి మన డీకాయిన్ని లక్ష కంటే తక్కువ కిందకు స్వాపిక ఇవ్వాలి లక్ష కంటే తక్కువ కిందకి స్వాపిక ఇవ్వాలి అప్పుడు వెయ్యికో రెండు వేల మూడు వందలకో రెండు వేల ఐదు వందలకో ఇవ్వాల్సిన అవసరం లేదు ఇవ్వను కూడా ఎందుకంటే దానికి ఉజ్వల భవిష్యత్తు ఉంది ప్రపంచంలోనే క్రిప్టో కరెన్సీలో రారాజులా తిరిగేటువంటి శక్తి ఉన్న కాయిన్ అది రారాజే కింగ్ ఆఫ్ ద క్రిప్టో డీ కాయిన్ అంటే కింగ్ ఆఫ్ ద క్రిప్టో గుర్తుపెట్టుకోండి ప్రపంచాన్నేలే శాసించేటువంటి కాయిన్ అది ఎందుకంటే దాని డిజైన్ దాని స్ట్రాటజీ దానికి ఇచ్చేటువంటి ప్లాను అద్భుతమైన డిజైన్ ఇచ్చాను అయితే మరి రేపు ట్రైనింగ్ పీరియడ్లో ఏ రేటుకి ఇస్తారు మీరు వచ్చిన తర్వాత చెప్తాను ఈ రేటు కాదు ఆ రేటుకి నేను లిస్ట్ చేస్తాను అంటున్నాను మనలో చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ రెండు వేల మూడు వందలకు ఇచ్చేస్తారు డాడీ అని కాదు కానే కాదు నేను ఒక ఫిగర్ పెడతాను అది ఎలా చేసుకోవాలి ఎలాగొస్తుంది మీకు సూపర్ బెనిఫిట్ అది మళ్ళీ అది కూడా మేము ఊహకు అందదు అది కూడా మేము ఊహకు అందదు అంత అద్భుతంగా తీసుకున్నాం దాన్ని మీకు లక్ష రూపాయలకు ఒక కాయిన్ వస్తుంది కానీ అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది ఆ అద్భుతం మీకు ఇస్తున్నాను రేపు రేపు మన మీటింగ్ ఏదైతే మన ట్రస్ట్ ట్రైనింగ్ పీరియడ్ ఉందో అందులో ఈ కాయిన్ లక్షకే మీరు స్వాప్ చేస్తారు కానీ మీకు అనంతమైనటువంటి సంపద వస్తుంది అదేంటి అనేది నేను ట్రైనింగ్లోనే చెప్తాను వాడేసుకొని స్వాప్ చేసుకున్నాడు పరమ అదృష్టవంతుడు ఆలోచించిన వాడు అదృష్టవంతుడు కాదు అంతే అది నా నేను ట్రైనింగ్లో మీకు చెప్తాను కాబట్టి అక్కడ మీకు అర్థమైపోద్ది ఇది ప్రత్యేకించి గుర్తుపెట్టుకోండి రారాజుని మీ ఇంటికి తీసుకెళ్ళండి మీ కుటుంబాన్ని మొత్తాన్ని కాబడు థ్యాంక్ యూ మీరందరూ అద్భుతమైన ప్రతిభ కలిగిన వాళ్ళు ఈ భూమి మీద ఎవరికి ప్రతిభ లేకుండా ఉండరు కాకపోతే దాన్ని వినియోగించుకోవడంలో వ్యక్తి వ్యక్తిగత సమర్థత ఉంటుంది ఒక ఐరన్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే ఐరన్ అంతా ఒకే క్వాలిటీ అన్ని ఒకటే కలిగి ఉంటుంది కానీ ఆ ఐరన్ను తీసుకెళ్ళిన వాడు ఒకడు గేట్ చేస్తాడు మరొకరు